800 కోట్లతోనే ఈరోజు హెచ్ఎన్ఎస్ ఆధునీకరణ పనులన్నీ కూడా ఫేజ్ 1, ఫేజ్ 2 అన్ని కూడా పూర్తి చేసి దాదాపు కుప్పంలో ఉన్నటువంటి చివరి ఆయకట్టు వరకు కూడా కృష్ణ జలాలను తీసుకెళ్తున్నటువంటి ఒక ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. ఇది ఎందుకంటే ఎవరైనా సరే ఇంటువంటి ప్రాజెక్టును నిర్లక్ష్యం చేసి కేవలము రాజకీయ స్వార్థం కొరకే గత 5 సంవత్సరాల్లో పనిచేశారు తప్ప రాష్ట్ర ప్రయోజనాల కొరకు కానీ, రాష్ట్ర రైతాంగం గురించి కానీ, తాగునీటి గురించి కానీ, సాగునీటి గురించి కానీ ఆలోచించినటువంటి దాఖలాలు ఎప్పుడు కూడా లేవని చెప్పేసి ఈ సందర్భంగా మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఇవాళ ఏదైతే మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు యువగళం పాదయాత్రలో మాట ఇవ్వడం జరిగింది. కృష్ణ జలాలను కుప్పానికి తీసుకొస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ 14 నెలల్లోనే అనుకున్నటువంటి ఇచ్చినటువంటి మాట కట్టుబడి యువ నాయకులు ఏదైతే లోకేష్ బాబు గారు ఇచ్చినటువంటి మాట కూడా కట్టుబడి ఇవాళ మా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైనా సరే రైతాంగానికి సంబంధించినటువంటి తాగునీటికి కానీ సాగునీటికి కానీ రాయలసీమ ముఖద్వారమైనటువంటి నందికొట్కూరు నియోజకవర్గము ఇవాళ రాయలసీమ 4 జిల్లాలకు నీళ్లు అందిస్తున్నామంటే ఆనాడు మన నందికొట్కూరు నియోజకవర్గ రైతులు చేసినటువంటి త్యాగాల ఫలితమే ఇవాళ ఈ ఫలాలన్నీ కూడా మనం ఎవరు పొందగలుగుతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఆనాడు వాళ్ళకు కేవలం అబ్నార్మల్గా అమౌంట్ ఇచ్చేసి మనం సర్వం కోల్పోయి కూడా 10 మంది బతకాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే అందరికి కూడా ఇవాళ రాయలసీమ ప్రాంతానికి అంతా కూడా నీళ్లు తీసుకెళ్తున్నాం. స్వర్గీయ నందమూరి తారక రామారావు పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ అయితేనే ఉంది, ఎస్ఆర్బీసీ అయితేనే ఉంది, తెలుగు గంగ ద్వారా మన చెన్నై ప్రజలకు కూడా తాగునీటి అవసరాలకు తీర్చినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీకి. కాబట్టి ఇవన్నీ కూడా రాబోయే రోజులలో ఏదైతే రైతాంగానికి కావాల్సినటువంటి సాగునీటి కానీ మౌలిక వసతులు కానివ్వండి, మా ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా గమనించుకోవాలా రైతులందరూ కూడా, ఏదైతే మనం జూలై 17వ తారీఖు నాడు మనం ఇక్కడే మన ముఖ్యమంత్రి గారు వచ్చేసి జలహారతి ఇచ్చి కూడా ఆనాడు నీళ్లు మొదలు పెట్టడం జరిగింది. కేవలం 40 రోజుల లోపలనే ఈరోజు కుప్పము దాకా నీళ్లు తీసుకెళ్ళారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి రైతాంగం అంతా కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక మరుపురానటువంటి ఘట్టం. ఏదైనా సరే గ్రౌండ్ వాటర్ కానివ్వండి, ఏదైనా సరే కూడా మనకు పెరగడానికి ఆస్కారం ఉంది. కేవలం ఎం బ్యాంకింగ్ ఉన్న కాడ మొత్తం లైనింగ్ తీసుకెళ్తూ ఎక్కడ బ్రిడ్జెస్ కాకుండా ఇవాళ కుప్పం వరకు నీళ్లు తీసుకెళ్లారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.